నమస్తే, welcome to dot news. Agency ముఖద్వారంగా ఉన్న parvathipuram నియోజకవర్గానికి ఆది నుంచి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడి ఓటర్ల నాడి పట్టుకోవడం తలలు పండిన రాజకీయవేత్తలకు సైతం చిక్కలేదు. నియోజకవర్గం ఏర్పాటు నుంచి నేటి వరకు ఓటర్లు విలక్షణ తీర్పునిస్తున్నారు. ప్రస్తుతం ఎస్సీ నియోజకవర్గంగా ఉన్న పార్వతీపురంలో ఈసారి విజయం తమదంటే తమదని తెలుగుదేశం, అధికార వైసీపీలు పోటీ పడుతున్నాయి. ఉమ్మడి విజయనగరం జిల్లాలోని ఈ నియోజకవర్గం జిల్లాలు విభజన తర్వాత జిల్లా కేంద్రంగా మారింది. parvathipuram మన్యం జిల్లా పేరుతో ఏర్పాటు చేశారు. ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. పద్దెనిమిదవ ఎన్నికలకు నియోజకవర్గం సిద్ధమైంది. ఈ నియోజకవర్గంలో మొత్తం ఒక లక్ష తొంభై మూడు వేల మూడు వందల పద్నాలుగు మంది ఓటర్లు ఉండగా మహిళా ఓటర్లే ఎక్కువ. ఇప్పటి వరకు జరిగిన పదిహేడు ఎన్నికల్లో ఆరు సార్లు టీడీపీ, ఐదు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించగా గడిచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి విజయాన్ని దక్కించుకున్నారు. ఈ నియోజకవర్గంలో కురుపాం రాజుల పాత్ర, వారి ప్రభావం కూడా ఉంది. ఈసారి కూడా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే Alajangi Jogarao నే మళ్లీ పోటీలో దింపుతుండగా తెలుగుదేశం నుంచి విజయ్ చంద్ర ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సవరపు జయమణి ఇక్కడ విజయం సాధించారు. టీడీపీ నుంచి పోటీ చేసిన బొబ్బిలి చిరంజీవులపై రెండు వేల ఏడు వందల పద్దెనిమిది ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసిన బొబ్బిలి చిరంజీవులు గెలుపొందారు. వైసీపీ నుంచి పోటీ చేసిన జమ్మాన ప్రసన్న కుమార్ పై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతో విజయాన్ని దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన జోగారావు విజయం సాధించారు. టీడీపీ అభ్యర్థి బొబ్బిలి చిరంజీవులపై ఇరవై నాలుగు వేల నూట తొంభై తొమ్మిది ఓట్ల తేడాతో గెలుపొందారు. మళ్లీ ఇప్పుడు ఇక్కడ విజయం కోసం అధికార ప్రతిపక్షాలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. ఈ ఎన్నికల్లో మరోమారు తమదే విజయంగా అధికార వైసీపీ ధీమాతో ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేపై ప్రజలలో అసంతృప్తి లేకపోవడం, పక్కాగా అమలవుతున్న ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పార్టీ శ్రేణుల్లో ఉన్న జోష్ తమకు రెండోసారి విజయానికి దోహదపడతాయని అంటున్నారు. జోగారావుకు నియోజకవర్గ ప్రజలతో మంచి సంబంధాలు ఉండడం, నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడడం జోగారావుకు కలిసొస్తున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీలో అసమ్మతి నెలకొంది. మాజీ ఎమ్మెల్యే చిరంజీవులను పక్కన పెట్టి విజయచంద్రను పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన దగ్గర నుంచి చిరంజీవుల వర్గం పార్టీలో అంటి అంటున్నట్లుగా ఉండడంతో ఆ ప్రభావం పార్టీపై పడుతుందంటున్నారు. మరోపక్క జనసేన మద్దతుపై టీడీపీ ఆశలు పెట్టుకున్న గత ఎన్నికల్లో జనసేనకు కేవలం ఆరు వేల ఓట్లు మాత్రమే రావడం, పార్టీకి నియోజకవర్గంలో అంతగా బలం లేకపోవడం మైనస్ గా మారాయి. ఏదేమైనా parvathipuram పోటీలో అధికార వైసీపీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
Please subscribe dot news.